ఆరోగ్యం మొత్తం ఇదే పీల్చేయకుండా భూమి కూడా ఆరోగ్యం ఉంటుంది. భూమిలో సూక్ష్మ క్రిములు బాగా అభివృద్ధి అవుతాయి.
మా ఆయన ఇంతకుముందు పట్టుకోండి సార్ అవి ఫార్ములా ఫోర్.
ఇంకోటి ఏమంటే పిఎస్బి, ఇంకోటి ఏమంటే ఈ పిఎస్బి ఫా ఫార్ములా ఫోర్ కానీ మ్యాక్స్ కానీ ఇట్లా చాలా ఉన్నాయిలే, గ్రోత్ అని ఉన్నాయి.
నన్ను చూసి నేర్చుకున్నాడు.
నా are Aries Formula six కాదు, ఫోరే బెస్ట్.
formula six.
సిక్స్లో తక్కువ ఉంటాయి, దీంట్లో ఏడు ఉంటాయి. జింకు, బోరాన్, ఐరన్ అవన్నీ ఉంటాయి కదా అవి. సో మీరేం చేయాలంటే ముఖ్యంగా ఈ పిఎస్బి అని దొరుకుతుంది, తర్వాత సోడోమోనాస్ అని దొరుకుతుంది. సో ఇవన్నీ.
నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము వేరుశెనగ రకాల సాగు విధానం గురించి అయితే తెలుసుకోవడానికి మన ముందు డాక్టర్ కేఎస్ఎస్ నాయక్ సార్ అయితే ఉన్నారండి. వేరుశెనగ ప్రధాన శాస్త్రవేత్తగా కదిర్లో పనిచేసిన నాయక్ సార్ అయితే ఉన్నారు. సార్ ఇప్పుడు కదిర్లో లేరు, అంటే ట్రాన్స్ఫర్ అయిపోయి నంద్యాల వెళ్ళారు. నంద్యాల నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి గుంటూరు అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ సాగు విధానం గురించి తెలుసుకోవడానికి సార్కి అదే పనిగా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు మనము ఒక వ్యవసాయ క్షేత్రంలో అయితే ఉన్నాము. ఈ కదిరి రకాల సాగు విధానం గురించి అయితే తెలుసుకుందాము. కే సిక్స్ దగ్గర నుంచి కదిరి లేపాక్షి కానీ, కే సెవెన్ బోల్డ్ కానీ, ఇంకా ఇతర రకాలు టీసీజీఎస్ ప్రతి ఒక్క రకాల గురించి అయితే తెలుసుకునే విధంగా మనము నాయక్ సార్కి అయితే అడిగి తెలుసుకుందాము. ఈ సాగు విధానం గురించి. ఈ మధ్య కాలంలో వర్షాలు అయితే మనకి పుష్కలంగా పడుతున్నాయి. సాగు విధానం గురించి, వేరుశెనగ సాగు విధానం గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. Let's go. అయితే మన ముందు డాక్టర్ కేఎస్ఎస్ నాయక్ సార్ అయితే ఉన్నారండి. ఖరీఫ్ వేరుశెనగ యాజమాన్య పద్ధతుల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా కే సిక్స్ దగ్గర నుంచి టీసీజీఎస్ పదహారు కానీ, గిర్నార్ ఫోర్ కానీ, మొత్తం వేరుశెనగ రకాల గురించి యాజమాన్య పద్ధతులు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఖరీఫ్ పంట సాగు విధానం, వేరుశెనగ సాగు విధానం గురించి ఒకసారి వివరించండి. ఇప్పుడు మనకి వర్షాలు కానీ పుష్కలంగా పడుతున్నాయి. మనకు మన అనంతపురం కావచ్చు, సబ్సిడీ వేరుశెనగలు కానీ చాలా వరకు రైతులు అందుకున్నారు. సాగు విధానం గురించి ఒకసారి వివరించండి సార్.
రైట్,
ముఖ్యంగా కే సిక్స్ దగ్గర నుంచి వివరించండి సార్.
నమస్కారం. యాక్చువల్గా రైతు సోదరులు, వేరుశనగ సాగు చేసే రైతు సోదరులు ముఖ్య గమనిక ఏంటంటే ఈ సంవత్సరము వాతావరణము తర్వాత వర్షపాతము మామూలు కంటే కొంచెం ఎక్కువ మోతాదులోనే ఉంది అని మనకు తెలిసింది. కాబట్టి మన యొక్క మెట్రలాజికల్ అబ్జర్వేషన్స్ ప్రకారం ఏంటంటే వాన సమృద్ధిగా ఉంది కాబట్టి కొద్ది నేల కూడా బీడు పెట్టుకోకుండా మన యొక్క ఆంధ్రప్రదేశ్లో వర్షాధారంగా వేరుశనగ పండించే రైతులకి కొన్ని సూచనలు ఇవ్వదలిచాను. ముఖ్యంగా ఏంటంటే రకాల ఎంపిక ఇప్పటికేంటంటే మనం ఏ టైం వరకు వేసుకోవచ్చు అనేది ఒకటి. ఇప్పుడు జూలై మాసం కంప్లీట్గా జూలై ఒకటి నుంచి మనము జూలై చివరి వరకు అయితే ముఖ్యంగా ఈ రాయలసీమలో పర్టికులర్లీ ఈ శ్రీ సత్యసాయి జిల్లా, తర్వాత ఈ అనంతపురం జిల్లా, తర్వాత చిత్తూరు జిల్లా, తర్వాత కడప జిల్లాల్లో ఈ కడప, తర్వాత మన యొక్క ఈ ఈ జిల్లా ప్రాంతంలో ఏ ఏ ప్రాంతంలో అయితే ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాలు యాక్టివ్గా ఉంటాయి ఆ ప్రాంతంలో ఆగస్టు పదహైదు వరకు మనకు అనుకూలం అనమాట వేరుశనగ వర్షాధారంగా వేసుకోవడానికి.
తెలంగాణలో కానీ ఇదే విధంగా కానీ సాగు చేస్తున్నారు సార్.
అయితే మనం జూ జూలై నెల ఏంటంటే తెలంగాణ మొత్తం వేరుశనగ ఎక్కడైతే మనం ఖరీఫ్లో సాగు చేస్తామో ఆ సాగు మొత్తము అన్ని ప్రాంతాల్లో ఎంటైర్ సౌత్ ఇండియాలో మనకు ఇది ఈవెన్ గుజరాత్లో కూడా ఖరీఫ్ మనకు July is the best time for sowing.
అక్కడ మన వాతావరణమే ఉంటుంది కాబట్టి. నైరుతి
అయితే ఓన్లీ కొన్ని ఈశాన్య ఋతుపవనాల ఎఫెక్ట్గా ఉన్న ప్రాంతంలో మాత్రమే ఆగస్టు పదహైదు వరకు విత్తనం వేసుకోవచ్చు. అయితే ఇది మంచి సీజను, తర్వాత వర్షపాతం బాగుందని చెప్తున్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే అన్ని రకాలు చాలా అనుకూలమైన రకాలు మనకు మంచి రకాలు వచ్చాయి. ఇప్పుడు పాత రకం ఏదైతే కదిరి సిక్స్ రకం ఉందో ఆ రకము ఇప్పుడు సబ్సిడీలో దొరుకుతుంది. తర్వాత తిరుపతి నుంచి విడుదలైన టీసీజీఎస్ సిక్స్టీన్ నైంటీ ఫోర్ రకం కూడా మనకు విశిష్ట అనే రకం కూడా ప్రభుత్వం సప్ సప్లై చేసింది. తర్వాత రైతుల దగ్గర కూడా చాలా రకాలు ఇప్పుడు గిర్నార్ నాలుగు, తర్వాత గిర్నార్ ఐదు అనే రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అధిక ఓలిక్ యాసిడ్ ఉన్న రకాలు అవి అవి కూడా చాలా మంది మన మినీ కిట్లో తెచ్చి ఎక్కువ మంది రైతులు సేకరించి వేసుకుంటున్నారు. అయితే వర్షాధారంగా వేరుశనగ పంట గురించి మాత్రమే మనం ఇప్పుడు తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే నీటి ఆధారం కింద చాలామంది రైతులు సంపా పండిస్తున్నారు. ఖరీ రబీలో పండించిన విత్తనం కూడా తమ దగ్గర ఉంది, ఇప్పుడు ఖరీఫ్లో వేసుకోవడానికి అనుకూలం ఉంది. నీటి వసతి ఉన్న వాళ్ళు మొదటిగా అర్లీ ఖరీఫ్ మే మొదటి మొదటి వారంలోనూ జూన్ మొదటి వారంలోనూ వేసుకున్నారు. అది ఆ పంట అయితే ఇప్పుడు ఒక నెల నుంచి ఒక యాభై రోజులు వయసు వరకు వచ్చినాయి. అయితే ఇప్పుడు వర్షాధారంగా ఆ దుక్కులు కూడా చేసుకొని రెడీగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే కదిరి సిక్స్ అనే రకాన్ని, ఇది మనకు తెలిసిన ప్రాచుర్యం ఉన్న రకాలు, చిన్నగుత్తి రకము, దాని యొక్క పంట కాలము నూట ఐదు నుంచి నూట పదహైదు రోజులు. ఆ విశిష్ట అనే రకము T C G S sixty ninety four Tirupati ప్రాంతం నుంచి. ఆ తర్వాత చాలామంది రైతులు ఇంకా పాత రకాలైన ధరణి అనే రకం కూడా సాగు చేస్తున్నారు. ఇప్పుడు కదిరి సెవెన్ బోల్డ్ అనే రకం కూడా బాగా ప్రచారంలో ఉంది పచ్చికాయలకి. అది అది వర్షాధారంగా అనుకూలం కాదు. అయితే నీటి వసతి కొద్దిపాటి ఉంటే అది కూడా వర్షాధారంగా వేసుకోవచ్చు. తర్వాత కదిరి లే కదిరి లేపాక్షి అంటే మనకు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ఖరీఫ్ సీజన్కి కూడా రబీ సీజన్ రెండుటికు అనుకూలమైన రకము.
లేపాక్షి సార్ పద్దెనిమిది పండు
అది ఎందుకు బెట్టకు తట్టుకుంటుంది. ముఖ్యంగా ఏంటంటే కదిరి సిక్స్ గురించి అందరికీ తెలుసు, టీసీఎస్ సిక్స్టీన్ నైంటీ ఫోర్ గురించి అందరికీ తెలుసు, కదిరి లేపాక్షి గురించి చాలామందికి తెలుసు. అయితే దాని గురించి లేటెస్ట్ కొత్త కొత్త పరిశోధనలు కొన్ని ఉన్నాయి అందులో. అది ఉందంటే ముఖ్యంగా యాభై రోజుల వరకు బెట్టకు తట్టుకునే రకం ముఖ్యంగా కదిరి లేపాక్షి.
ఏ సార్ లేపాక్షి పద్దెనిమిది విత్తనం
అసలు విడుదల చేయటమే ఆ బెట్ట కోసమే విడుదల చేయటం అది.
బెట్ట కోసం.
కాబట్టి ఎక్కువ నీటి ఎక్కువ నీటి వసతి కిందనే వేస్తున్నారు. అయితే వర్షధారంగా బెస్ట్ రకం అది, దాని మించిన రకం ఇప్పటి వరకు లేదు. యాభై రోజులు బెట్టు వచ్చినా కూడా కనీసము పన్నెండు నుంచి పదహైదు బస్తాలు మనకు కనీస దిగుబడి వస్తుంది.
రెండు వందల కాయలు కాసే రకాలు ఇంతవరకు లేదు.
ఎస్, లేవు.
అది కానీ మీరు డెవలప్ చేసిన రకము చాలా.
ఎస్ ఎస్ కదిరి లేపాక్షిలో ముఖ్యంగా ఏంటంటే పురుగులకి తెగులకి తట్టుకునే బాగా రకము, అధిక దిగుబడి వచ్చే రకం, అధిక నూనె ఉంది, అధిక ప్రోటీన్స్ ఉన్నాయి, అధిక నూనెతో పాటు గింజ పరిమాణం కూడా అట్రాక్టివ్ ఉంటుంది. ముందు గింజ వెనక గింజ సేమ్ సైజ్ ఉంటుంది. ఈ రకాలు మనం సేకరించుకొని వేసుకోవాలి. అయితే మిగిలిన రకాల్లో విత్తన మోతాదు ఏంటంటే మనకు అరవై నుంచి డెబ్బై కేజీలు వేసుకోవాలి. కదిరి సిక్స్ కానీ, టీసీజీఎస్ సిక్స్టీన్ నైంటీ ఫోర్ విశిష్ట కానీ ఈ రకాలు. తర్వాత గిర్నార్ ఫోర్, తర్వాత గిర్నార్ ఫైవ్, తర్వాత కదిరి గిర్నార్ థర్టీ టూ అని మన టీసీజీఎస్, తర్వాత GG GG thirty two అనే రకం కూడా ఎక్కువ ప్రచారంలో వచ్చింది.
GJ జీజే థర్టీ అంటే మన సైడ్ తక్కువ
అది కూడా మన ఇప్పుడిప్పుడే కొంతమంది తెచ్చుకొని వేస్తున్నారు.
తెచ్చుకొని
అది కూడా అది పోల్చుకుంటే మన కదిరి లేపాక్షితో పోల్చుకుంటే ఆ జీజీ థర్టీ టూ అంత మంచి రకం అయితే కాదు.
కాదు కదా దిగుబడి.
దిగుబడిలో అది డ్యూరేషన్ కొంచెం ఎక్కువ మన దానికంటే.
ఇదే మనదే.
మనది నూట ఇరవై ఐదు రోజులు వస్తుంది, రబీలో అయితే నూట ముప్పై ఐదు రోజులకు మనకు వస్తుంది. అయితే ఏంటంటే ఈ రకాలు ఏది తెచ్చుకున్నా కూడా ఇత్తన మోతాదు అనేది చాలా ముఖ్యం. ఈ గిర్నార్ గిర్నార్ ఐదు, తర్వాత గిర్నార్ నాలుగు, ఈ తర్వాత కదిరి లేపాక్షి కే ఎయిటీన్ ట్వెల్వ్, ఈ రకాలు అయితే విత్తన మోతాదు ముప్పై ఐదు కేజీలు మించద్దండి. ఎందుకంటే చాలా ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ అయితే డిస్టెన్స్ ఇస్తే డిస్టెన్స్ కూడా సాలుకు సాలుకు మధ్య ఒక అడుగు, విత్తనానికి విత్తనానికి మధ్య అర్ధ అడుగు ఉండాలి, అంటే పదహైదు సెంటీమీటర్లు. మన కే సిక్స్కి అయితే మనము ముప్పై ఇంటూ పది అని అంటాం, అంటే సాలుకు సాలుకు మధ్య ఒక అడుగు ముప్పై సెంటీమీటర్లు, ఆ విత్తనానికి విత్తనానికి పది సెంటీమీటర్లు పెడతాం. కాబట్టి పెద్ద గుత్తి రకం కాబట్టి దగ్గర దగ్గర ఐదు కొమ్మలే ఆరు కొమ్మలే ఉంటాయి. అయితే ఈ ఈ గిరి మన గిర్నార్ నాలుగు ఐదు రకానికి, తర్వాత ఈ కదిరి లేపాక్షి రకానికి ఏంటంటే మినిమం పది నుంచి ముప్పై అరవై కొమ్మలు కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వర్షాధారం కూడా మంచి దిగుబడి ఇచ్చే రకం కాబట్టి ఇది ఇవి రకాలు వేసుకోవడం మంచిది. అయితే ముఖ్యంగా విత్తన శుద్ధి, విత్తన శుద్ధి ఏంటంటే ట్రైకోడర్మా విరిడితోటి విత్తన శుద్ధి చేయండి.
సార్ నాది ఒక చిన్న డౌట్ సార్, మీరేమో ముప్పై ఐదు కేజీలు విత్తనాలు సరిపోతాయి అంటున్నారు. అంటే మనము ఇది వేరుశనగ ఆఫీస్ నుంచి, ఇది కదిరి యూనివర్సిటీ నుంచి తెచ్చుకుంటే ముప్పై ఐదు కేజీలు సరిపోతాయి. రైతుల దగ్గర నుంచి తీసుకుంటే దాంట్లో జర్మినేషన్ అయితే సెవెంటీ పర్సెంటే ఉంటాయి కదా సార్.
ఓకే
ఈ డౌట్ చాలా మందికి ఉన్నది. ఎందుకంటే బయట నుంచి తీసుకుంటారు ముప్పై ఐదు కేజీలే సార్ చెప్పారు, మనకు ముప్పై ఐదు కేజీలు సరిపోతాయంటే, కాకపోతే వాళ్ళు ముప్పై ఐదు కేజీలు వేసుకుంటే రైతుల దగ్గర కొంటుంటారు, జర్మినేషన్ తక్కువ ఉంటుంది. ముప్పై ఐదు కేజీలలో దగ్గర దగ్గర ఇరవై ఐదు కేజీలు మాత్రం మలుస్తాయి, ఇంకా పది కేజీలు మలచవు. దాంతో మనకి చేనంతా గడ్డి అయితే పెరిగే అవకాశం ఉంటుంది. దీని గురించి ఒకసారి క్లియర్.
రైట్. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ విత్తన మోతాదు పైన చాలా పరిశోధనలు చేసాం చేయటం జరిగింది.
అదే సార్,
ఇదేంటంటే మనం ఒకవేళ ఒక చెట్టు పల్సాగబడినప్పుడు ఖాళీ ప్లేస్ అంతా ఈ చెట్టు బాగా స్ప్రెడ్ అవుతుంది. కదిరి లేపాక్షి రకం పెద్ద గుత్తి గుణాలు ఉన్నాయి కాబట్టి వెడల్పుగా వెళ్తుంది.
కదిరి లేపచ్చు
పక్కన చెట్టు ఉంటే పైకి ఎదుగుతుంది, పక్కన చెట్టు లేనప్పుడు ఆ భూమి కూడా చెందుతుంది. సో మా సిఫార్సు ప్రకారం ముప్పై రెండు కేజీలే విత్తనం అని నేను కాయలు కాదు చెప్పడం, విత్తనం మంచి బాగా గ్రేడింగ్ చేసిన విత్తనం, నాసితులు అవన్నీ తీసేసిన తర్వాత మంచి విత్తనం ఉంటుంది అదే.
విత్తనం గ్రేడింగ్ చేసిన. రైతులు ఏమనుకుంటారంటే సార్, బయట మామూలు బయట దొరికేటివి ముప్పై రెండు కేజీలు సరిపోతాయి అంటే, దాంట్లో ఏమంటే గ్రేడింగ్ చేస్తే దగ్గర దగ్గర ఐదు నుంచి పది కేజీలు తగ్గిపోతాయి.
కరెక్ట్.
అదే సార్.
నేనంటే ఏంటంటే మనం ఎప్పుడు మంచి గింజలే, ఇప్పుడు నాసు గింజలు అవన్నీ తీసేసిన తర్వాత చెప్పాం కాబట్టి ఒక మూడు కేజీలు ఎక్కువే చెప్పినాం మనము.
మనీ అవును అవును
అదే ముప్పై ఐదు కేజీలు సరిపోతాయి. అయితే విత్తన శుద్ధి కరెక్ట్గా చేస్తే సరిపోతాయి. విత్తన శుద్ధి చేయకోకుండా వేస్తే మాత్రం అక్కడక్కడ చెట్టు చనిపోవడం జరుగుతుంది. సో మన భూమిలో ఎందుకంటే వేరుశనగ కంటిన్యూస్గా వేస్తుంటాం కాబట్టి ఆ భూమిలో ఈ శిలీంధ్రాలు ఉంటాయి కాబట్టి వేరుకుళ్ళు అనేది కా ఎక్కువ కామన్గా ఉంటుంది.
అవును
కాబట్టి ముఖ్యంగా విత్తన శుద్ధి బాగా చేస్తే మనం వేసే చెప్పే ముప్పై ఐదు కేజీలు కరెక్ట్ గ్రేడెడ్ విత్తనాలు, మంచి విత్తనాలు ముప్పై ఐదు అయితే సరిపోతుంది.
గ్రేడింగ్ చేసి
పల్సాగా వేసుకోవాలి, మనము ఆ మోతాదులో వేసుకుంటే మంచిది. అదే ఒకవేళ ఐదు కేజీలు మరి ఆ నమ్మకం అనేది ముఖ్యం. మరి ఆ నమ్మకం లేనప్పుడు మొత్తం మోతా విత్తన శా అదే మొలక శాతం తక్కువ ఉన్నప్పుడు ఇంకో ఐదు కేజీలు పెంచుకున్న నష్టమైతే ఏం లేదు.
పెంచుకున్న నష్టమే.
అది మోతాదు అనమాట. ఈ రకాలు మాత్రమే జీజీ థర్టీ టూ, తర్వాత గిర్నార్ ఫోర్, గిర్నార్ ఫైవ్, తర్వాత ఇవన్నీ పెద్ద గుత్తి రకాలతో సంకరపరిచిన రకాలు కాబట్టి మనం ఎక్కువ కొమ్మలు వస్తాయి కాబట్టి మనకు ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు విత్తనాలు సరిపోతాయి. మిగిలిన వాటికైతే అరవై నుంచి డెబ్బై కేజీలు మనం.
డెబ్బై కేజీలు
అయితే ముఖ్యంగా ఖరీఫ్లో వేసేటప్పుడు ఇరుసాలు వేయకూడదు, ఒకసారి వేయాలి.
కానీ
ఎందుకంటే ఆ ఖరీఫ్లో మేఘావృతం అయి ఉంటుంది, సూర్యరశ్మి ఎక్కువ రాదు కాబట్టి పోటీ తత్వంతో చెట్టు ఎదిగిపోయి ఊడలని గాలిలో ఉంటాయి, గెనుపుల మధ్య దూరం పెరిగిపోతుంది. అందుకే మేఘావృతం అయి ఉంటుంది కాబట్టి చెట్టు ఎదగడానికి అవకాశం ఉంది. పలసాగు వేసుకుంటే మంచిది ఖరీఫ్లో, అదొకటి. తర్వాత ఆ పశువుల ఎరువు వీలైనంత వరకు పశువుల ఎరువు వేయడానికి ప్రయత్నం చేయండి. కనీసం మూడు ట్రాక్టర్ల నుంచి నాలుగు ట్రాక్టర్లు ఎకరానికి వేయడానికి, ఎందుకంటే ఆ నీటిని పట్టుకునే శక్తి, తర్వాత భూమి గుల్లబారుతుంది కాబట్టి ఆ కాపు బాగా పెరగడానికి అవకాశం ఉంది, వేర్లు కూడా విస్తరించడానికి అవకాశం ఉంది. సో మూడు నుంచి నాలుగు ట్రాక్టర్లు పశువుల ఎరువు వేయండి. పశువుల ఎరువు అందడం కష్టంగా ఉంది అనుకుంటే మాత్రం కనీసం అంటే మన సేంద్రియము వేప చెక్క కానీ గోదావరి గోల్డ్ కానీ కనీసం అంటే ఒక మూడు బస్తాలు వేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఏంటంటే ఈ కాంప్లెక్స్ ఎరువులు వేయద్దండి. ముఖ్యంగా ఏంటంటే మన యొక్క సూపరు వర్షాధారంగా అయితే రెండు బస్తాలు రికమెండేషన్. అయితే ఈ కొత్త రకాలు వచ్చాయి కాబట్టి ఒక బస్తా పెంచుకుంటే ఒక మూడు బస్తాలు సూపరు, ఒక బస్తా పొటాషు, ఒక అర్ధ బస్తా అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు యూరియా, ఇవన్నీ మూడు. తర్వాత వేప చెక్క కానీ వర్మి కాంపోస్ట్ కానీ అవి కంపల్సరీ వాడాలి. ఇవి వేసుకొని అన్ని భూమిలో చల్లకుండా విత్తుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి వస్తుంది. ఎందుకంటే ప్రతి చెట్టుకు సమానమైన ఆహారం మనం అందించినట్టు అవుతాము, ప్రతి చెట్టు సమానంగా దిగుబడి వస్తుంది. ఆ రకంగా ఇవి ఎరువుల మోతాదు నేను చెప్పినట్టు ఒక మూడు బస్తాలు గోదావరి గోల్డ్ కానీ లేదంటే వర్మి కాంపోస్ట్ కానీ, సూపర్ మూడు మూడు బస్తాలు, పొటాష్ ఒక బస్తా, యూరియా ఒక అర్ధ బస్తా మనం ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు వేసుకున్నట్టయితే ఒకేసారి కలిపేసి చల్లుకోకుండా విత్తుకోవాలి. ఒక వారం ముందైనా ఎత్తేయచ్చు, లేకపోతే అదే రోజు ముందు ట్రాక్టర్తో అది వెనకల విత్తనం కూడా చేయొచ్చు, అది సాలు ఇరుసాలు కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత విత్తన శుద్ధి చాలా ముఖ్యం. విత్తన శుద్ధి ఏంటంటే విత్తనాలను మనము రెండు గ్రాములు సాఫ్ కానీ, తర్వాత ఇమిడాక్లోప్రిడ్ ఒక రెండు మిల్లీలు, స్ప్రింట్ గాను వాడచ్చు మనము. అదే మాదిరిగా టెబుకొనజోల్ దొరికితే ఇది చాలు. తర్వాత గౌచో సిక్స్ హండ్రెడ్ అని మనం ఒక నీళ్ళు ఒక మిల్లీ ఒక మిల్లీ వచ్చేసి యాభై మిల్లీల నీళ్ళలో కలిపి కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. ఈ విత్తన శుద్ధి కంపల్సరీ చేయండి. తర్వాత వీలుంటే పశువులు ఎరువు వేసేటప్పుడు ట్రైకోడర్మా విరిడి మన అభివృద్ధి చేసి కూడా వేసుకుంటే మన వేర్లు కుళ్ళు వచ్చి చనిపోవడం జరుగుతుంది. ఆ రకంగా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత సిఫారసు చేసిన ఎరువుల ప్రకారము మనం విత్తనం వేసుకోవాలి. తర్వాత కలుపు మందులు ఉపయోగించేటట్లయితే స్టాంప్ ఎక్స్ట్రా అనే మందు దొరుకుతుంది మనకు. అది మనం విత్తన వేసిన మరుసటి రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ భూమిపైన పిచికారీ చేసుకోవాలి. అడుగులు పడుకోకుండా మనం పిచికారీ చేసుకుంటే కలుపు సమస్య బాగా తగ్గుతుంది. ఆ తర్వాత ఒకవేళ ముప్పై రోజుల తర్వాత కూడా కలుపు వచ్చేటట్టయితే అప్పుడు కూడా పోస్ట్ ఎమర్జెన్సీ హర్బిసైడ్స్ చాలా ఉన్నాయి. వాలోర్ థర్టీ టూ అని, తర్వాత ఇంకా మనకు టర్గా సూపర్ అని, తర్వాత ఇంకా చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి మనకు ఆయా ప్రాంతాల. తర్వాత అవి మనకు ఆయా ప్రాంతాల్లో అవి అవి లోకల్గా దొరుకు అందుబాటులో ఉన్న దాని ప్రకారం వాడుకోవచ్చు. ఈ రకంగా ఒకటి. అయితే పూత వచ్చే తర్వాత కలుపు తీసిన తర్వాత ఆ జిప్సము కనీసం అంటే ఒక నాలుగు ప్యాకెట్లు ఒక ఎకరాన్ని మనము చల్లుకుంటే అది మనకు అవటం రావడానికి అవకాశం ఉంటుంది.
యాభై కేజీల ప్యాకెట్ నాలుగు.
తర్వాత యాభై కేజీల ప్యాకెట్లు ఒక నాలుగు మన సాధారణంగా ఏ రకానికైనా ఆ మాత్రం చల్లుకుంటే వర్షాధారంగా మంచిది. తర్వాత ముఖ్యంగా అవకాశం ఉంటే, నీరు లభ్యత ఉంటే సూక్ష్మ పోషక పదార్థాలు ఏవైతే జింక్ సల్ఫేటు, మనకు జింకు లోపం ఉన్న భూముల్లో అయితే ఒక ఇరవై కేజీలు జింక్ సల్ఫేట్ మనం విత్తిన రోజే చల్లుకోవచ్చు. అయితే సూపర్తో మాత్రం జింక్ కలపకూడదు, అది సెపరేట్ చల్లుకుంటే మంచిది. తర్వాత ఏంటంటే ఈ సూక్ష్మ పోషక పదార్థ iron, zinc, iron, zinc, molybdenum, boron ఏడు సూక్ష్మ పోషక పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి మనము మ్యాక్స్, తర్వాత ఫార్ములా ఫోర్ గ్రోత్ అనే మందు రూపంలో దొరుకుతున్నాయి. ఇది కానీ మనం కనీసం ఒక రెండు సార్లు వీలైతే ముప్పై నలభై రోజులప్పుడు ఒకసారి, తర్వాత అరవై డెబ్బై రోజులు ఒకసారి స్ప్రే చేసినట్టయితే మనకు ఈ సూక్ష్మ పోషక పదార్థాల లోపం లేకోకుండా దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. అది ఏంటంటే కిరణజన్య సమయక్రియ బాగా జరగడానికి ఇవి కెటలిస్ట్గా పనిచేస్తాయి సూక్ష్మ పోషక పదార్థాలు. అదొకటి. ఇంకోటి చెట్టుకు రోగాలు తట్టుకునే శక్తిని ఇవ్వటం వల్ల పురుగులు తెగుల్ని తట్టుకునే శక్తి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అరవై అరవై ఐదు రోజుల మధ్య మచ్చ తెగులు సామాన్యంగా వస్తుంది. కదిరి సిక్స్కి మాత్రం ఖచ్చితంగా హెక్సాకోనజోల్ లేకపోతే కాంటా ప్లస్ అంటాము, హెక్సాకోనజోల్ నాలుగు వందల మిల్లీలు ఒక ఎకరానికి మనం స్ప్రే చేయాలి. ఈ ముప్పై ముప్పై ఐదు రోజుల టైంలో ఈ ఆకు తినే పురుగు, పచ్చ పురుగు, పచ్చ తామర పురుగులు ఉంటాయి కాబట్టి ఇమిడాక్లోప్రిడ్ లేదంటే క్వినాల్ఫాస్ ఒక రెండు వందల రెండు వందల లీటర్ల నీళ్ళలో మనం ఒక నాలుగు వందల మిల్లీలని మనం కలిపి పిచికారీ చేసుకోవచ్చు క్వినాల్ఫాస్. ఇమిడాక్లోప్రిడ్ వాడేటట్టయితే ఖచ్చితంగా అరవై మిల్లీలు ఎకరాకి వాడేటట్టు చూసుకోవాలి, అంతకు మించి ఎక్కువ వాడకూడదు. అది రసం పీల్చే పురుగులకు బాగా దొరుకుతుంది. మనం ముప్పై నలభై రోజుల మధ్య పిచికారీ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఈ ఈ యాజమాన్య పద్ధతులు పాటించి మనం ఆ దిగుబడి మంచిగా పెరుగుతుంది. ఒకవేళ బెట్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు అందుబాటులో ఉండే దగ్గరలో ఉండే గుంతల్లో కానీ లేకపోతే బావుల్లో కానీ చెరువుల్లో కానీ దగ్గరలో మనము లైఫ్ సేవింగ్ బెట్ట, ఈసారి బెట్ట అయితే లేదు, వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఎక్కడైనా కొంచెం భూమైనా బీడు పెట్టుకోకుండా చేసుకోండి.
చెరువుల్లో ఈసారి వర్షాలలో అయితే బాగానే చేసు అంతర్పంట
ముఖ్యంగా అంతర పంటలు వేయండి. ఒక ఏడు సార్లకు ఒకసారి కంది, తర్వాత ఏ మళ్ళీ ఇంకో ఏడు సార్లకు ఒక ఆమ్దము, మన తర్వాత అయితే మన పాతకాలంలో వేసినట్టు జొన్నలు, సీతమ్మ జొన్నలు అంటాము, అలాంటివి మనము మేరసట్లు మేరపాట్లు వేసుకుంటే కూడా సజ్జ జొన్న మొక్కజొన్న ఏపుకు పెరిగేట్టుకుంటే ఈ పురుగులు, తామర పురుగులు, తర్వాత బెట్ట ఉధృతి తగ్గుతుంది.
జొన్నలు, సీతమ్మ మొక్కజొన్న
ఆ తర్వాత మనకు కొంచెం పశుగ్రాసం కూడా అందుబాటులో ఉంటుంది.
అందుబాటులో.
ఇంకా ఏంటంటే మన ముందు బొబ్బర్లు అంటాం కదా,
అవును సార్. బొబ్బర్లు, అనుములు, కందులు
అనుములు, కందులు, తర్వాత ఇలాంటివన్నీ అంతర పంటగా అక్కడక్కడ మనం వేసుకో వేసుకుంటే మంచిది.
నాలుగైదు సార్లకు ఒకటి
నాలుగైదు అయితే పురుగులు ఉధృతి కూడా మనకు తగ్గుతుంది.
తగ్గి
సో ఈసారి వర్షపాతం బాగుంది కాబట్టి ఆ పూర్వంలో మనము మన ప్రాంతంలో కొంచెం కూడా బీడు లేకోకుండా పంటలు వేసేవాళ్ళము, పంట దిగుబడి పెరిగితేనే మన ఆదాయాలు పెరుగుతాయి, ఆదాయాలు పెరిగితే పన్ను దొరుకుతాయి. ఆ తర్వాత ఆ వచ్చే సీజన్ కూడా మంచి విత్తనం కూడా లభ అందుబాటులో దొరుకుతుంది. కాబట్టి వేరుశనగ ప్రతి రైతు అంతర పంటతో పాటు ఖచ్చితంగా వేయాలి అని నేను కోరుకుంటున్నాను. విత్తనం అయితే ప్రభుత్వం సరఫరా చేసింది, ఆ మిగిలిన రైతుల దగ్గర కూడా అందుబాటులో ఉన్నాయి.
అవును. అంటే వేరే కొత్త రకాలు కొత్త రకాలు ఉన్నాయి.
కొత్త రకాలు కూడా ఉన్నాయి, మన పాత రకాలు కూడా.
ఆ!
అయితే ఏ రకమైతే రా ఉంది కానీ ఇప్పుడు వర్షాధారంగా మాత్రం ఖచ్చితంగా వేయండి. అది మనవి.
ఆ! ఓకే సార్, సంతోషం.
ధన్యవాదాలు.
అదండి చూసాం కదా, ఇప్పుడు వర్షాధారంగా వేరుశెనగ సాగు విధానం గురించి డాక్టర్ కెఎస్ఎస్ నాయక్ సార్ అయితే వివరించారు. ఆ విధంగా సాగు చేసుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు.